ప్రాణాధార మందుల్లోనూ నకిలీల దందా. బ్రాండెడ్ పేరుతో మార్కెట్లోకి డూప్లికేట్ మెడిసిన్, స్టెరాయిడ్స్, యాంటీబయోటిక్స్తో పాటు క్యాన్సర్ చికిత్సలో వాడే డ్రగ్స్లోను కల్తీలు. ప్రిస్క్రిప్షన్ లేకుండానే యూత్కు మందులు. ఇటీవల మత్తు కోసం సెలైన్లో పెయిన్ కిల్లర్ కలిపి ఇంజెక్షన్ చేసుకున్న వ్యక్తి మృతి. రాష్ట్రంలోని 500 కంపెనీలు, 50,000 మెడికల్ షాపులకు ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్లు కేవలం 72 మందే. ఒకే డ్రగ్ టెస్టింగ్ ల్యాబ్ శాంపిల్ టెస్టింగ్లో లేట్. చూసిందా? కేవలం 72 మందే డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు. ఈ 72 మంది డ్రగ్ ఇన్స్పెక్టర్లు 30 జిల్లాలు ఉండే, అంటే జిల్లాకు ఇద్దరే డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు అన్నట్టు. ఒక విధంగా చెప్పుకుంటే 4 కోట్ల మంది ఉన్న ప్రజల్లో డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఇద్దరే. ఇప్పుడు ఇదంతా ఒక కాంగ్రెస్ హయాంలో జరిగిన లోపమేనా ఇది? వీళ్ళు వచ్చి 15 నెలలు అవుతుంది. మరి అంతకుముందు నుండే ఉన్నట్టు కదా ఈ 72 మంది. అంటే ప్రజల ఆరోగ్యం పట్ల గత ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఎన్ని, వాళ్ళ నీతి ఎంత, వాళ్ళ నిబద్ధత ఎంత? అంటే గత ప్రభుత్వం ఏదైతే లోపాలను సవరించకుండా ప్రజల ఆరోగ్యం పట్ల పట్టింపు లేకుండా ఉన్నదో ఈ ప్రభుత్వం కూడా గదే 72 మందిని కొనసాగిస్తున్నదని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ కొన్ని కొన్ని అంశాలల్లో కేసీఆర్ తెలంగాణ అభివృద్ధి చేసిండు, కాదంటలేము. కానీ 10 సంవత్సరాలలో కొన్ని కొన్ని ఎక్కువ అంశాలల్లో ఎక్కడేసినా పడక గక్కనే ఉన్నది. ఇంకా వీళ్ళు దాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు సిగ్గు లేకుండా. ఇంకా చూడుర్రి ఇక్కడ ఇప్పుడు పామును ఆడిచ్చేటోడు పాము కాటికే బలైనట్టు మనమే సొంతంగా డాక్టర్లమై ఎవరికి వాళ్ళకి ఇంజక్షన్లు వేసుకుని గిట్లా మృతి చెందుతారు. సెలైన్ బాటిల్లో పెయిన్ కిల్లర్, ఎంత తెలివి కాళ్ళోడు మనోడు. సెలైన్ బాటిల్లో పెయిన్ కిల్లర్ వేసుకొని ఇంజక్షన్ వేసుకుంటే దెబ్బకు కథం అయిపోయా. మత్తు కోసమే కట్టింది వాళ్ళే, కూలింది వాళ్ళ టైంలోనే. కాళేశ్వరం పరిస్థితి ఏంటో NDASA రిపోర్ట్లో తేలింది మంత్రి ఉత్తమ్. అయితే ఇప్పుడు కట్టింది వాళ్ళే కాబట్టి, కూలింది వాళ్ళ టైంలోనే కాబట్టి మళ్ళీ వాళ్ళ అధికారంలో కొత్తనే కట్టుకోర్రి అని చెప్తాను. ఏంది ఇది ఎట్లున్నా తెలుసా? ఒక మొగడున్నాడట, భార్యను తీసుకపోయి అవగారి ఇంటికాడ ఇచ్చిపెట్టిండట. పుసుకున్న అవగారి ఇంటికాడ ఉన్నప్పుడే జ్వరం వచ్చింది. చల్ మీ అవగారి ఇంటికానే జ్వరం వచ్చింది కాబట్టి మీ అవగారే మిమ్మల్ని హాస్పిటల్లో చూపించాలి, మీ అవగారే మెడిసిన్ కొనుక్క రావాలి, మీ అవగారి ఇంటికాడ జ్వరం తగ్గినాకనే మళ్ళీ నా ఇంటికి రావాలి అన్నాడట వాడు. చూడు వీళ్ళది కూడా గట్టినే ఉన్నది. ఇప్పుడు ఎట్లున్నది అల్లుని కథ? నీ జ్వరం తగ్గినాకనే నా ఇంటికి రావాలి, ఎందుకంటే నా ఇంటికి అంచెల్లి నువ్వు ఆరోగ్యంగా పోయినావు, అక్కడ వాళ్ళు ఏ తిండి పెట్టిండ్రో ఎట్లా నిన్ను ఉంచిండ్రో తెలియదు, కాబట్టి నీకు అక్కనే జ్వరం వచ్చింది కాబట్టి నువ్వు అక్కడనే బాగుపడ్డాక రావాలి. ఏమైనా బుద్ధున్న మాటలేనా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది? ఏమైనా బుద్ధున్న మాటలేనా? వాళ్ళ హయాంలో నాసిరకంగా కట్టిందేమో కూలింది, దీన్ని బాగుపరిచి మా తెలంగాణ రైతాంగానికి నీళ్ళు అందించవలసిన బాధ్యత నీదా కాదా గది చెప్పు.
అంటే వాళ్ళ హయాంలో కట్టితే వాళ్ళ హయాంలో కూలితే ఇక దాన్ని పట్టించుకోరా? ఇదానా మీ కక్ష సాధింపు చర్యలు? ఇప్పుడు మీరు మీరు అనుకుంటా అంటే మేము బాధపడాలానే, మీరు మీరు అనుకుంటా అంటే మేము ఆగం కావాలానే నీళ్ళు లేకుండా? ఇంత బుద్ధి తక్కువ చర్యలకు ఎట్లా మాట్లాడుతా అంటారు మీరు?